హాయ్ అండి, welcome to my channel Jhansi kitchen. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే ఈరోజు వెనిలా ఐస్ క్రీమ్ని అయితే ఇంట్లోనే ప్రిపేర్ చేస్తున్నాను. ఎలా చేయాలో అయితే చూపించేస్తాను. ముందుగా స్టవ్ మీద ఒక బాండి పెట్టుకుని దానిలో 1 లీటర్ వరకు పాలు పోసుకోండి. దానిలో 2 స్పూన్లు పాలు వరకు ఉంచుకోండి. మనం కార్న్ఫ్లోర్ కలుపుకోవడానికి అయితే యూస్ అవుతాయి. నేనైతే ముందే తీసి పెట్టేశాను అనమాట 2 స్పూన్ల వరకు. వీటిని అయితే ఇప్పుడు మనం కార్న్ఫ్లోర్ అయితే 2 టేబుల్ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ వేసుకుని ఈ పాలలో అయితే మిక్స్ చేసుకుందాం. పాలు అయితే పొయ్యి మీద మరుగుతూనే ఉండాలి. చూడండి, ఈ కార్న్ఫ్లోర్ అంతా కూడా ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి, గడ్డలు లేకుండా మిక్స్ చేసుకుని ఇదైతే పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడైతే పాలు ఎంతవరకు మరిగినాయో చూసుకుంటే చూడండి, నాకైతే ఆల్రెడీ మరగటం స్టార్ట్ అయిపోయినాయి అనమాట. ఇలా కలుపుకుంటూ హై ఫ్లేమ్ మీద ఇలా కలుపుకుంటూ పాలు అయితే మరిగించుకోండి. మరిగించుకున్న పాలని ఇప్పుడైతే వెనిలా ఎసెన్స్ అయితే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు దీనిలో వేసుకోండి. చాలా మంచి ఫ్లేవర్ని ఇస్తుంది వెనిలా ఐస్ క్రీమ్ కదా మనం చేసేది. ఇది వేసేసి బాగా కలుపుకున్న తర్వాత మనం మిక్స్ చేసిన కార్న్ఫ్లోర్ మిక్స్ని కూడా దీనిలో వేసేసుకుని బాగా ఇదంతా కూడా కలిసేంత వరకు కలుపుకోవాలి. చూడండి, నేనైతే తీసుకున్న పాలకి దగ్గర దగ్గర సగం వరకు అయిపోయినాయి అనమాట, మరిగిపోయినాయి. మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా పర్ఫెక్ట్గా అయితే వెనిలా ఐస్ క్రీమ్ ప్రిపేర్ అవుతుంది. చూడండి, ఇలా మరిగిన తర్వాత మీ టేస్ట్కి సరిపడినంత మనం షుగర్ ఉంటుంది కదా, షుగర్ అయితే నేను వేసాను. మీరు అవసరం అయితే మీరు వద్దనుకుంటే బెల్లం కూడా వేసుకోవచ్చు. చూడండి, ఇదంతా మరిగేసిన తర్వాత వీటిని కింద దించేసుకోండి, స్టవ్ ఆఫ్ చేసేసి. ఇదంతా బాగా పూర్తిగా చల్లారేంత వరకు చల్లార్చుకున్న తర్వాత కొంచెం చిక్కపడుతుంది. ఈ చిక్కపడిన మిశ్రమాన్ని అయితే ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకుని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసుకుని దీన్ని అయితే ఇప్పుడు ఒక బౌల్లో అయితే నేను వేసుకుంటున్నాను. ఇది మెత్తగా అయిన తర్వాత ఒక బౌల్లో వేసుకుని మనం 8 అవర్స్ వరకు ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇదైతే కొంచెం కొంచెం గడ్డగా ఫామ్ అవుతుంది అనమాట. అంటే మొత్తం గడ్డగా అవ్వదు. నేనైతే ఫ్రిడ్జ్లో 4 అవర్స్ పెట్టాను. మీరు అవైలబుల్గా ఉంటే 8 అవర్స్ 7 అవర్స్ వరకు పెట్టుకోవచ్చు. నేనైతే మొత్తం ఒకసారి గడ్డగా లేకుండా నేను 2 టైమ్స్ చేస్తే క్రీమీ టెక్స్చర్లో వస్తుందని నేను 2 టైమ్స్ అయితే మిక్స్ చేశాను అనమాట. చూడండి, ఇదంతా కూడా ఇలా మిక్స్ చేసుకుని మళ్ళీ మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. క్రీమీ టెక్స్చర్ వచ్చేంత వరకు కూడా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. చూడండి, నేనైతే ఆల్రెడీ గ్రైండ్ చేసుకున్నాను. ఈ గ్రైండ్ చేసుకున్నది మరలా ఇంకో బౌల్లో వేసి అదే బౌల్లో వేసి ఇదంతా కూడా నేను మొత్తం గ్రైండ్ చేసేసి ఫాయిల్ కవర్ని అయితే నేను పైన మూతగా ప్రెస్ చేస్తున్నాను అనమాట. మూతగా ప్రెస్ చేసి దీన్ని అయితే ఇప్పుడు ఓవర్ నైట్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి ఐస్ క్రీమ్ అయితే పర్ఫెక్ట్గా అయితే రెడీ అయిపోతుంది. చూడండి, ఇదైతే నేను ఓవర్ నైట్ తర్వాత తీసి చూపిస్తున్నాను. ఇదైతే ఐస్ క్రీమ్ పర్ఫెక్ట్గా సెట్ అయిందనమాట. దీనిలో అయితే ఇప్పుడు నేను ఒక బౌల్లోకి తీసుకుని టూటీ ఫ్రూటీతో అయితే నేను గార్నిష్ చేసుకుంటున్నాను. చూడండి, చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా మనకి వెనిలా ఐస్ క్రీమ్ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, చాలా టేస్టీగా కూడా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా కుదిరిందో నాకైతే కామెంట్ చేయండి. Thanks for watching.